ఉత్తరప్రదేశ్లో ఇటీవల అల్లర్లు జరిగిన సంభల్ పర్యటనకు బయలుదేరిన రాహుల్ గాంధీ సారథ్యంలోని కాంగ్రెస్ బృందాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఆ బృందంలో ప్రియాంక గాంధీతో పాటు యూపీకి చెందిన మరో ఐదుగురు ఎంపీలు ఉన్నారు. స్థానికేతరుల ప్రవేశంపై ఆంక్షలున్న నేపథ్యంలో ఘాజీపూర్ సరిహద్దు వద్ద కాంగ్రెస్ ఎంపీల వాహనాలను యూపీ పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్ బృందం పర్యటన నేపథ్యంలో ఈ ఉదయం నుంచే ఢిల్లీ సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఘాజీపూర్ సరిహద్దు వద్ద భారీగా బలహాలను మోహరించారు. బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నేతలు వాహనాల్లో అక్కడికి చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఉత్తరప్రదేశ్లోని సంభల్ జిల్లాలో మొఘలుల కాలం నాటి మసీదు ఉన్న స్థలంలో ఆలయం ఉందని కొందరు హిందువులు స్థానిక కోర్టులో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన కోర్టు మసీదులో సర్వే జరపాలని ఆదేశాలిచ్చింది. గత నెల ఇరవై నాలుగున మసీదులో రెండోసారి సర్వే జరుగుతున్న సమయంలో అల్లర్లు చెలరేగాయి. స్థానికులు కొందరు పోలీసులపై రాళ్లు రువ్వడంతో పాటు వాహనాలకు నిప్పు పెట్టారు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు జరిపిన కాల్పుల్లో ఐదుగురు మృతి చెందారు. అనేక మంది గాయపడ్డారు. మళ్లీ అలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం సంభల్లో ఆంక్షలు విధించింది. స్థానికేతరులు రాకుండా నూట అరవై మూడు సెక్షన్ అమలు చేస్తున్నారు. రాహుల్ పర్యటన నేపథ్యంలో సంభల్ జిల్లా అధికారులు గౌతమ్ బుద్ధనగర్, గజియాబాద్, అమ్రేహా, బులంద్షహర్ పోలీసులకు లేఖ రాశారు. సరిహద్దుల్లోనే రాహుల్ను అడ్డుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే రాహుల్ బృందాన్ని ఘాజీపూర్లోనే పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా సంభల్కు స్థానికేతరులెవరూ రావద్దని జిల్లా కలెక్టర్ ఆంక్షలు విధించారు. ఇటీవల సమాజ్వాదీ అధినేత అఖిలేష్ యాదవ్ సారథ్యంలోని బృందం అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని మధ్యలోనే అడ్డుకుని వెనక్కి పంపారు.